పులుగుర్త యశోద కైలాస్ గారి రచన అబ్బాయి పెళ్లి. అప్పుడే కాకినాడ నుండి సుమిత్ర అన్నయ్య దివాకర్ ఫోన్ చేశాడు. చెప్పన్నయ్య, వదిన పిల్లలు అందరూ బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అని అడిగింది సుమిత్ర. అంతా బాగానే ఉన్నాం సుమిత్ర. బావగారు ఎలా ఉన్నారు? ఇక 2 ఏళ్లలోనే బావగారు రిటైర్మెంట్ అనగానే అవునన్నయ్య అంటూ జవాబిచ్చింది. మీ వికాస్ పెళ్లి సంబంధాల వేట ఎంతవరకు వచ్చింది సుమిత్ర? ఏమిటో అన్నయ్య, విక్కీకి ఏ అమ్మాయి నచ్చడం లేదు. 2 ఏళ్లుగా చూస్తున్నాం. ఒక్కోసారి అనుకుంటాను ప్రేమ వివాహమైనా చేసుకున్నాడు కాదు, మాకు ఈ బాధలు ఉండేవి కావని సరదాగా చెప్పింది అన్నగారితో. మా మీద బాధ్యత పెట్టినప్పుడు మాకు నచ్చిన అమ్మాయిని చూపిస్తే వాడికి నచ్చలేదంటాడు. పెద్దాడు వినోద్ అలా కాదు. అమెరికాలో ఉన్న మేము చూసి చెప్పిన మొదటి సంబంధానికే నచ్చిందని చెప్పాడు. కానీ వీడు అలా కాదు అంటూ సుమిత్ర తన గోడును వెళ్ళబోసుకుంది అన్నగారి దగ్గర. అలా అనకే సుమిత్ర, ఇప్పుడు అబ్బాయిలకు సరైన అమ్మాయిలు దొరకటం గగనమైపోతుంది. అమ్మాయిలు కూడా చాలా తెలివిగా షరతులు పెడుతున్నారు. ఇంతకీ నీకు విషయం చెప్పాలని ఫోన్ చేశాను. నువ్వు ఇక్కడ డిగ్రీ చదువుతున్నప్పుడు నీ క్లాస్మేట్ సుధారాణి గుర్తుందా? సుధా వాళ్ళ అన్నయ్య నేను అప్పట్లో ఫ్రెండ్స్ కదా. ఈ మధ్య అనుకోకుండా ఇద్దరం కలుసుకొని పాత సంగతులన్నీ మాట్లాడుకున్నాం. అయ్యో అన్నయ్య, సుధ గుర్తులేకపోవటం ఏంటి? నేను చిన్నవాడి డెలివరీకి కాకినాడ వచ్చినప్పుడు తను కూడా కాకినాడలో పుట్టింట్లో ఉందని తెలిసి తనను కలిశాను. తను వైజాగ్ నుండి వచ్చిందప్పుడు. అఫ్కోర్స్ 27 సంవత్సరములు అయిపోయిందనుకో. దాని భర్త స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడని చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ కలవలేదు. తనతో ఏ కాంటాక్టు లేదు కూడా. వాళ్ళిప్పుడు హైదరాబాద్లో హబ్సిగూడలో ఉంటున్నారట. సుధా కూతురికి కూడా సంబంధాలు చూస్తున్నారట. అమ్మాయి చాలా బాగుంటుందని, మంచి ఉద్యోగం కూడా చేస్తుందని సుధా అన్నయ్య శేఖర్ చెప్పాడు. శేఖర్కి నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళ సుధకి పంపమన్నాను. బహుశా తను నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను కూడా సుధ నెంబర్ నీకు పంపుతాను. పిల్లలిద్దరికీ నచ్చితే మంచిదే కదా సుమిత్ర. పైగా మనకు బాగా తెలుసున్న కుటుంబం కూడాను. నిజమేననుకో, కానీ అప్పట్లో సుధ చాలా పొగరుగా గర్వంగా ఉండేదన్నయ్య. అది అప్పట్లో కదా. పెళ్ళి అయ్యి ఇన్ని సంవత్సరములు అయ్యాక కూడా మారకుండా ఉంటుందా? సుధ వాళ్ళ అమ్మా నాన్నగారు, అక్క అన్నయ్య అందరూ మనతో అప్పట్లో మంచి కాంటాక్ట్ ఉండేది. జస్ట్ గుర్తొచ్చి చెప్పానంతే. మాట్లాడతానులే అన్నయ్య. సుధ కూతురు విక్కీకి నచ్చితే అంతకంటే ఏం కావాలి అంటూ ఫోన్ పెట్టేసింది. 2 రోజులు ఎదురు చూసింది. ఏ ఫోను రాలేదు. ప్రస్తుత రోజుల్లో అబ్బాయి వైపు వాళ్లే ప్రతిదానికి ఆతృత పడవలసి వస్తుంది. సంబంధం ముందు సంబంధం చూసుకున్నాక కూడా అమ్మాయి తరపు వాళ్ళు ఏమీ స్పందించరు, ఏ విషయమూ చెప్పరు. అబ్బాయి వైపు వాళ్లే ఫోన్ చేసి ఏమైందండి అని అడిగితే అప్పుడు కూల్గా ఇప్పుడే మీకు చెబుదాం అనుకుంటున్నాము అంటూ ఏదో సాకు చెప్పి నాంచేస్తారు.
అబ్బాయి నచ్చాడో లేదో కూడా సరిగా చెప్పరు. ఈ లోపల టెన్షన్ అంతా అబ్బాయి వైపు వాళ్ళకే పడాలి. వాళ్ళు మటుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటారు. ఏం చేస్తాం అనుకుంటూ సుధకు తనే ఫోన్ చేసింది. చాలా బిజీగా ఉన్న మూలాన తరువాత మెల్లగా చేద్దాంలే అనుకుందట సుధ. తను వికాస్ వివరాలు చెబుతూ వాళ్ళ అమ్మాయి గురించి అడిగింది. కూతురు ధృతి వివరాలు ఇచ్చింది సుధ. ఒరాకిల్ కార్పొరేషన్లో 4 సంవత్సరముల నుండి పనిచేస్తుందని చెప్పింది. వికాస్ అమెజాన్లో పనిచేస్తున్నాడని సుమిత్ర చెప్పింది. ముందస్తు షరతుగా ధృతికి అమెరికా వెళ్ళటం ఇష్టం లేదని, కాబోయే అల్లుడు కూడా ఇండియాలోనే ఉంటానంటే సంబంధాన్ని ఒప్పుకుంటామన్నట్లు చెప్పింది. అలాగే తన కూతురి జాబు విషయం ఆమె ఇష్టమని, పెళ్ళైనాక ఉద్యోగం మానేయమంటూ ఆంక్షలు విధించకూడదన్నట్లు చెప్పింది. వికాస్కు అమెరికా వెళ్ళడం ఇష్టం లేదని, జాబు విషయంలో తమకు ఏ పట్టింపులు లేవని, తను కూడా 30 సంవత్సరములు ఉద్యోగం చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నానని చెప్పింది సుమిత్ర. నా కూతురికి నచ్చితే నాదేముంది అంది సుధ. ఇద్దరివి ఫోన్ నెంబర్లు ఇద్దాము, వాళ్ళు మాట్లాడుకుంటారులే అని సుధ అంటే, అలా కాదు, ఒక మంచి రోజు చూసుకొని మేమే వికాస్తో కలిసి మీ ఇంటికి వస్తామని చెప్పింది సుమిత్ర. ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు సుమిత్ర, తాత ముత్తాతల కాలంలో లాగా పెళ్లి చూపులు అవి ఎందుకు అంది సుధ. ఆ మాటల్లో కాస్త నిరసన కనిపించినా సుమిత్రే సర్దుకుంటూ, పెళ్లి చూపులుగా కాదు సుధ, జస్ట్ నిన్ను చూసి కూడా చాలా సంవత్సరాలైంది కదా, చూసినట్లుగా ఉంటుంది అనేసరికి ఇంకేమీ మాట్లాడలేక రమ్మనమని చెప్పింది సుధ. ధృతి వికాస్కి చాలా నచ్చేసింది. తన రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా అందం, ఉద్యోగం, బోల్డ్నెస్ అన్నీ ఉన్నాయని సంబరపడ్డాడు. ధృతికి కూడా వికాస్ నచ్చటంతో పెళ్లి ఫిక్స్ చేసుకున్నారు. పెళ్లి విషయాలంటూ ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదు సుధ. కట్న కానుకలవి సుమిత్రకు ఇష్టం లేదు కాబట్టి ఆ ప్రసక్తి రాలేదు. కానీ పెళ్లిలో జరిగే కొన్ని కొన్ని సాంప్రదాయాలు, పద్ధతులు, ముద్దు ముచ్చట్లు గురించి అయినా సుధ మాట్లాడుతుందేమోనని సుమిత్ర ఎదురుచూసింది. అయినా తను గమనిస్తూనే ఉంది సుధను. ఏ తల్లికైనా కూతురికి మంచి సంబంధం కుదిరిందంటే ఆ ఆనందం ముఖంలో ప్రస్ఫుటమవుతూ ఉంటుంది. కానీ సుధముఖం ఎప్పుడూ ఎందుకో గంటుగా పెట్టుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎప్పుడు మాట్లాడినా తన కూతుర్ని అల్లారుముద్దుగా స్వేచ్ఛగా పెంచుకున్నామని, తన కూతుర్ని విడిచి ఉండలేనట్లుగా మాట్లాడుతుంది తప్ప పెళ్ళి, ఆ తర్వాత జరగబోయే కార్యక్రమాల ప్రసక్తి ఉండదు. లోకంలో తను తన కూతురులా ఎవ్వరూ ఉండరన్న భావాన్ని సుధ తన మాటల్లో అడుగడుగునా వ్యక్తపరుస్తూనే ఉంటుంది. తనకి విక్కీ అంటే చాలా పంచప్రాణాలే. తన గారాల కొడుకు. 6 వారాల ముందే పుట్టేసిన విక్కీ పుట్టినప్పుడు చాలా అర్భకంగా ఉండేవాడు. అసలు వాడు తనకి దక్కుతాడా అనే ఆవేదన చెందేది. తను వాడిని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని జీతం నష్టం మీద ఒక సంవత్సరం సెలవు పెట్టుకుని మరీ పెంచుకుంది.
కూతురు అత్తవారింటికి వెళ్ళిపోతుందన్న బెంగేమోలే పాపం సుధకు అనుకుంటూ సుమిత్ర చాలాసార్లు సుధతో ఒకే ఊళ్ళో ఉంటున్నాం, నీ కూతురిని ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా, ఎందుకంత బాధపడతావు అని ధైర్యం చెప్పినా ఆమె ముఖంలో అసలు ఆనందమే లేదు. కాబోయే కోడలతో సరదాగా కాసేపు తను మాట్లాడాలనిపించేది సుమిత్రకు. ధృతి అలవాట్లు ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలని ఆరాటపడేది. కానీ తాము ఎన్నిసార్లు కలుసుకున్నా సుధ తనకు ఆ అవకాశాన్ని ఇచ్చేదే కాదు. ఏమిటో తన సొత్తును ఎవరు ఎత్తుకుపోతారో అన్నట్లుగా ఎప్పుడు కూతురిని అంటుకొని పోతూ ఒక్క క్షణం కూడా కూతుర్ని దూరంగా ఉండలేనట్లుగా ప్రవర్తించేది. ఒకరోజు సుమిత్రే చొరవ చూపి పెళ్లి షాపింగ్ చేద్దాం సుధా అంటే, షాపింగ్దేముంది సుమిత్ర, ధృతికి అన్నీ కొనిపెట్టేశాను, ఒక పెళ్లి చీర కొనాలి, ఇంకా టైం ఉందిగా అంటూ దాటేసింది. కానీ సుమిత్రే చొరవ చూపి బలవంతంగా షాపింగ్ చేద్దామని చెప్పి కాబోయే కోడలికి పెళ్లి చీరలు, బంగారం కొంది. ఇక బాగుండదని వికాస్కి పెళ్లి బట్టలు తీసుకున్నారు వాళ్ళు. పెళ్లి జరిగిపోయింది ఏ ఆర్భాటాలు లేకుండా. ఇక తప్పదు కాబట్టి అన్నట్లుగా పెళ్లి జరిపించినట్లు సుమిత్ర కనిపించింది. ఫస్ట్ నైట్ ఏదో ఒక పెద్ద హోటల్ బుక్ చేసుకున్నారు వికాస్ ధృతి. ఈ విషయంలో సుధ ప్రోత్సాహం చాలా ఉందని సుమిత్రకు తర్వాత తెలిసింది. పెళ్ళయి 10 రోజులు గడిచిపోయాయి. కూతుర్ని ఎప్పుడు అత్తగారింటికి పంపించాలనుకుంటున్నారోనన్న ప్రసక్తి సుధ మాటల్లో ఏనాడూ తీసుకురాలేదు. ఎన్నో ఆధునిక భావాలున్నా కనీసం సాంప్రదాయాలంటూ ఉంటాయన్న ఇంగితం కూడా ఉండదా అనుకుంటూ బాధపడింది సుమిత్ర. వికాస్ మాత్రం వాళ్ళింటికి తరచుగా వెళ్తూ ఒక్కో రోజున అక్కడే ఉండిపోతున్నాడు. ఒకరోజు వికాస్తో సుమిత్ర, ఏరా విక్కీ, ధృతిని మన ఇంటికి ఎప్పుడు పంపిస్తారట అని అడిగింది. నాకు అవన్నీ తెలియవు మమ్మీ, అయినా తను అక్కడ ఉంటే ఇప్పుడు సమస్య ఏమిటంట అని తిరిగి ప్రశ్నించాడు. మనసును సరిపెట్టుకోలేక ఒక రోజున తనే సుధకు ఫోన్ చేసి, సుధా మంచి రోజు చూసుకుని ధృతిని అత్తారింటికి పంపించు అంది సుమిత్ర. అదేమిటి సుమిత్ర, అత్తారిల్లు పుట్టిల్లంటూ నీకు ఇంకా పట్టింపు ఉందా? ఇప్పటి పిల్లలకి అవేమీ లేవు. వాళ్ళు ఎక్కడ హ్యాపీగా స్వేచ్ఛగా ఉంటే అక్కడే ఉంటారు. నేను మా ధృతిని అలాగే పెంచాను. ఎప్పుడో దానికి మూడు వచ్చినప్పుడు వచ్చి వెళ్తుందిలే అంటూ తేలిగ్గా తీసిపారేసింది. అలాగే ఒక సాయంత్రం ధృతి జస్ట్ చుట్టపు చూపుగా వచ్చింది. దానికే సుమిత్ర పొంగిపోతూ ధృతిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది. చాలా హడావుడి పడిపోతూ ఏవేవో స్పెషల్ డిషెస్ చేసేసింది. కూతురు వచ్చిన మరుక్షణం నుండి ధృతికి ఒకటే ఫోన్లు సుధ నుండి. ధృతికి తల్లితో మాట్లాడటమే సరిపోయింది. అసలు తనతో మాట్లాడిన మాటలు ఒకటి అరా అంతే. ఆ రాత్రికి ఉండిపోయి పొద్దుటే తల్లి పంపించిన కారులో పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది. ఏదో ముఖం ప్రీతికి రావటం ఏమిటోననుకుంటూ ధృతి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. ఆ తరువాత మళ్ళీ ధృతి రానేలేదు. తను కూడా ఇక అడగదలుచుకోలేదు. వికాస్ వీలున్నప్పుడు ఇంటికి వచ్చి వెళ్తున్నాడు. అదేమిట్రా విక్కీ, ఇలా ఎన్ని రోజులు అంటూ అటూ ఇటూ తిరుగుతావు?
నీ భార్యను మన ఇంటికి రమ్మనమని చెప్పకూడదా? ఈ తిరుగుడు తప్పుతుంది. మమ్మీ, ధృతిని విడిచి ఆంటీ ఉండలేరట. ఆవిడని బాధ పెట్టడం ఎందుకు అన్నాడు. మరి నాకురా విక్కీ, మాకు నువ్వే ప్రాణం, వదిలి ఉండలేము. కానీ నీకు ధృతితో పెళ్ళి అయింది. భార్యను నీతో తెచ్చుకోవటం పద్ధతి అంటే చూద్దాంలే మమ్మీ, ఇప్పుడు నాకేం కష్టంగా లేదు, నెమ్మదిగా ఆంటీతో మాట్లాడతానులే అని తేలిగ్గా అనేశాడు. ఒకరోజు వికాస్ వస్తూనే, మమ్మీ మేము ఆఫీస్కి దగ్గర ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాం, వచ్చే ఆదివారం వెళ్ళిపోతాం అనుకుంటున్నాం అన్నాడు. అదేమిటి విక్కీ, ఇంత సడన్గానా? ఎందుకీ నిర్ణయం ఇప్పుడు? మనం ఉంటున్న ఈ ఫ్లాట్ మీ ఆఫీసుకి ఎంత దూరమని? 10 కిలోమీటర్ల లోపే ఉంది కదా. కారులో వెళ్తే 15 నిమిషముల డ్రైవ్. మనకి సొంత ఫ్లాట్ ఉండగా రెంట్కి మరొకటి ఎందుకు? డబ్బు దండగ కదా విక్కీ. నీకు ఆఫీస్ దగ్గరగా ఉంటుందనే కదా మేము ఎప్పుడో కట్టుకున్న ఇండిపెండెంట్ ఇల్లు అమ్మేసి ఈ ఫ్లాట్ కొన్నాం. అయినా మీ డాడీతో ఒక్క మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసేసుకోవడం ఏమాత్రం బాగాలేదురా అంది సుమిత్ర. డాడీతో కూడా చెప్తాను మమ్మీ, నువ్వన్నది నిజమే. కానీ మేము కూడా మా కెరీర్ని, ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి కదా. అక్కడికి వెళ్ళాక విల్లా కొనటానికి ప్లాన్ చేస్తున్నాం. 2.5 కోట్లట. మేము ఉండబోయే ఫ్లాట్కి దగ్గరలోనే విల్లా కూడాను. దగ్గరే ఉంటే అన్నీ చూసుకోవచ్చు కదా. మా ఇద్దరి శాలరీస్కి ఎంత లోన్ వస్తుందో చూసుకోవాలి. ఆంటీ వాళ్లే మాకు ఫ్లాట్ చూశారు. ఆంటీ అంకుల్ విల్లా బుక్ చేసుకోవడానికి అడ్వాన్స్ పేమెంట్గా కొంత హెల్ప్ చేస్తామన్నారు. అంతా వాళ్లే చూస్తున్నారు అన్నాడు. సుమిత్రకి చాలా కోపం వచ్చేసింది. తెలుసుకున్న సంబంధం అని చేసుకుంటే చివరికి ఇలా జరుగుతుందన్నమాట. అత్తమామల నిర్ణయానికి లొంగిపోతూ డూడు బసవన్నలా తలూపుతున్నాడు వీడు. తమని పరాయి వాళ్ళని చేసి ప్రతిదీ వాళ్లే నిర్ణయించటం పట్ల మనసు చాలా బాధపడుతుంది. విక్కీ భవిష్యత్తు బాగుండాలని వాడిని కన్న తల్లిదండ్రులుగా తమకి మాత్రం ఉండదా? జరుగుతున్న సంఘటనలను ప్రత్యక్షంగా గమనిస్తూ కూడా ఏమీ మాట్లాడలేని అసహాయత. ఇదేమిటి అని వాళ్ళని నిలదీసి అడిగితే చాలు పెద్ద రాద్ధాంతం చేసి సంసారాలు విడిపోయే పరిస్థితిని కలిగిస్తారు. అందుకే మౌనంగా ఉండిపోయింది. వికాస్ వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నట్లు ఉన్నాడు. పక్క గదిలో నుండి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఆయన ఏమీ అనకుండా మంచిది అనేసి ఊరుకున్నారు. విల్లా బుకింగ్ అడ్వాన్స్ పేమెంట్ కట్టే ముందు చెప్పు, మా తరఫు నుండి ఒక 10 లక్షలు ఇస్తామని చెప్పారు. వాడు వెళ్ళిపోగానే అదేమిటి విక్కీ ముందుగా మనతో ఒక్క మాట చెప్పకుండా ఇలా చేస్తుంటే మంచిది అంటారేంటండి అంటూ భర్తను నిలదీసింది కోపంగా. చూడు సుమిత్ర, నీ మానసిక సంఘర్షణని అర్థం చేసుకోలేని మూర్ఖుణ్ణి కాను. నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. వాడితో పోట్లాడమంటావా లేక వాడి అత్తమామలతో పోట్లాడమంటావా? అది కాదండి, అసలు పెళ్ళయ్యాక ధృతి మన దగ్గర పట్టుమని 2 రోజులైనా ఉందా? పెళ్ళయ్యి 6 నెలలైనా కూతురిని అత్తారింటికి పంపమంటే ఇంకా అత్తిల్లు పుట్టిల్లంటూ ఏమిటని అంటుందా సుధా? అలా అని ఇన్ని రోజులు పెళ్ళైనా కూడా కూతుర్ని తన దగ్గరే పెట్టుకోలేదా? కూతురితో పాటు తెలివిగా మన విక్కీని కూడా మన నుండి దూరం చేసింది. కూతురిని అత్తారింటికి పంపకుండానే ఏకంగా విడికాపురమే పెట్టిస్తుంది వాళ్ళ చేత.
తెలుసున్న సంబంధం అని ఎగిరిపడుతూ మరీ వాళ్ళ వెనకపడినందుకు భలే శాస్తి అయింది నాకు. విక్కీ తల్లిదండ్రులం ఇంకా బ్రతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య వైపు జాలిగా చూస్తూ, నువ్వు వాళ్ళ వెనక పడకపోయినా ఈ పెళ్లి జరిగేది. ఎందుకంటే రాసిపెట్టిన దాన్ని ఎవరూ తప్పించలేరు కనుక. పోట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్ర. ఇప్పుడున్న కాస్త బాంధవ్యం పూర్తిగా తెగిపోవటం తప్ప వాళ్ళంతా ఎప్పటికీ ఒకటే. మనల్నే దుర్మార్గులుగా చూస్తారు జీవితమంతా. ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులే రోజులన్నీ. పెళ్ళైన కూతురి సంసార విషయాల్లో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు. ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెంచుకోవటానికి కూడా వెనుకాడటం లేదు. అప్పట్లో కూతుర్ని అత్తారింటికి పంపిస్తూ బోల్డన్ని జాగ్రత్తలు చెప్తూ సంసారం చక్కగా చేసుకో తల్లి, అత్తవారింట మెప్పు పొందమని దీవించేవారు. కానీ ఇప్పుడు మగపిల్లలే అణిగిమణిగి ఉండే రోజులు వచ్చాయి. పెళ్ళయ్యేదాకానే ఆడపిల్లలు మన పిల్లలు అనేవారు వెనుక. పెళ్ళయ్యేదాకానే మగపిల్లలు మన పిల్లలు అనుకోవాలి ఇప్పుడు. నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటే సుమిత్ర, వాడిని కని పెంచి ప్రయోజకుడిని చేసి పెళ్లి చేశాం. వాడెక్కడున్నా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకో. అంతేకాని వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. కోరికల్ని ఆశల్ని తగ్గించుకొని సర్దుకుపోతేనే కాస్త ప్రశాంతంగా బతకగలుగుతాం. లేకపోతే అనుక్షణం దిగులు విచారమే అని చెప్పి గంభీరంగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న భర్త వైపు అలా చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.